మీరు ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక తప్పు మాట ఒకటి లోకంలో ప్రచారంలో ఉంది, మారుతున్న కాలము అని. మారుతున్న కాలము అన్న మాట లేదు, ఎవడో సృష్టించాడు. కాలం ఎలా మారుతుంది? సూర్యోదయం మారిందా? సూర్యాస్తమయం మారిందా? త్రేతాయుగంలో సూర్యుడు పశ్చిమ దిక్కున ఉదయించాడా? తూర్పు దిక్కున ఉదయించాడా? అలాగే ఉదయిస్తున్నాడు, అలాగే వెడుతున్నాడు, అలాగే అస్తమిస్తున్నాడు. మారింది ఎవరైనా ఉంటే మనం. రాముడు తెల్లవారకట్ట స్నానం చేశాడు, మానేసింది మనం. కాలం మారింది నీ చేయనంటావే? కాలం ఎందుకు మారింది? మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ముందొచ్చి సాయంకాలం ముందొచ్చి ఉదయం వేళ సాయంకాలం వేళ వచ్చిందా? భూమి తిరగడంలో తేడా వచ్చిందా? ఋతువులు రావడంలో తేడా వచ్చిందా? కాలంలో తేడా ఎక్కడొచ్చింది? కాలంలో తేడా ఏం రాలేదు, నీలో తేడా వచ్చి నువ్వు వాళ్ళలా బతకడం మానేసి కాలం మీద నెపం పెడుతున్నావు. కాలమునందు కాదు మార్పు, మన యందు మార్పు. దిద్దుకోవడం మనకొస్తే మనము రాముళ్ళ బ్రతకాలి. వాడికి వాడు సరిగా ఉండడం నేర్చుకోవాలి తప్ప ఒక కాలమునందు మంచివాళ్లున్నారు, ఒక కాలమునందు చెడ్డవాళ్లున్నారు అన్న సిద్ధాంతం ఎప్పుడూ ఉండదు. చెడు బుద్ధి ఉన్నవాడు ఏ కాలంలో ఉన్నా పాడైపోతాడు.